హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మా జాతర రోజు ఈవినింగ్ అనమాట. అందరు రెడీ అయ్యి జాతరలోకి అయితే వెళ్తున్నాము ఇంకా తేరు చూడడానికి. ఇక్కడ చూడండి, తేరు కనిపిస్తుంది కదా, అక్కడ ఫుల్ సౌండ్స్ అయితే ఉన్నాయి. అది ఏం మీకు వినిపించట్లేదు అనమాట. నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే ఫుల్ గజిబిజి గజిబిజి, ఆ సౌండ్కి అసలు ఏమీ అర్థం కాదు. ఇక్కడ వచ్చేసి తేరు మటుకు చాలా బాగా జరుగుతుంది. చెన్నకేశ్వర స్వామి జాతర అనమాట. ప్రతి సంవత్సరం కార్తీక మాసం అయిన తర్వాత అమావాస్య వస్తుంది కదా, అమావాస్య అయిన తర్వాత 5 రోజులకు జరుగుతుంది అనమాట. 2 డేస్ జరుగుతుందండి పెద్ద జాతర, చిన్న జాతర అని. ఇది వచ్చేసి పెద్ద జాతర అనమాట. చాలా చాలా బాగా జరుగుతుంది, చాలా బాగుంటుంది. నేనైతే చిన్నప్పటి నుండి అస్సలు ఎప్పుడు 1 ఇయర్ కూడా తప్పియకుండా వస్తూ ఉన్నాను. ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప ఇంకా ఎప్పుడు ప్రతి ఇయర్ వస్తూనే ఉన్నాను, ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి. ఇక్కడ చూడండి, మా అమ్మ, మా అమ్మమ్మ, మా పిన్ని వాళ్ళు, మా సుజాత అక్క, నేను అందరం ఉన్నామన్నమాట. ఇంకా మేము చూపిస్తున్నాము, అందరూ హాయ్ అని చెప్పేస్తున్నాం మీ అందరికీ అక్కడ నిలబడి. ఇంకా తేరు దగ్గరికి రాలేదు, సరిగా క్లారిటీగా చూపించలేదన్నమాట. ఇక్కడ సరే సరే అని చెప్పేసి అందరూ ఒక సెల్ఫీ లాగా తీసుకుంటున్నాము. అందరూ హాయ్ అని చెప్పేస్తున్నారు మీకైతే. ఇంకా తేరు దగ్గరకు వచ్చిందిలే అని చెప్పేసి మీకు చూపించామని చెప్పేసి వీడియో అయితే తీసేసాను. చూడండి, దగ్గరకు వచ్చింది. చాలా చాలా సూపర్గా జరిగిందనమాట జాతర మాత్రం. అక్కడ ఎంత పెద్ద దండలు వేశారంటే స్వామివారికి చాలా పెద్ద దండలు. తేరు మటుకు ఇంత పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ ఇంకా తేరు మొత్తం అయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంకా బయట కూర్చొని అందరు చిన్న చిన్న సెల్ఫీలు, అందరు చిన్న చిన్న సరదాగా మాట్లాడుకుంటే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ మా అమ్మ నాకు ఒక ఫోటో దించు అని చెప్పింది. ఇక్కడ మా అక్క వచ్చేసి ఫోన్ చూసుకుంటా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ అందరు కలిసి ఫోటోలు దిక్కుంటా కొంతసేపు అలానే మాట్లాడుకుంటా కూర్చున్నాము.
హాయ్ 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 హాయ్, నువ్వు చెప్పు మమత.
చూడండి, ఎవరు వచ్చినారు?
హాయ్, మా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరు బాగున్నాయి మా నలుగురిలో చీరలు? 1, 2, 3, 4. అందరికన్నా నాది బాగుంది కదా?
నాది బాగుంటది.
నాది. ఇంక ఇక్కడ మా అమ్మ అవ్వ వచ్చి నైట్ డిన్నర్ కోసం భక్షాలు అయితే చేసేస్తుంది. వేడివేడి భక్షాలు తింటే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు వేడి వేడిగా భక్షాలు చేసేసింది. మా డాడీ అండ్ మా బాబాయ్ ఇప్పుడు వచ్చారండి. ఆఫ్టర్నూన్ రాలేదని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకి వేడివేడి భక్షాలు అయితే చేసి ఇచ్చేస్తుంది అనమాట. మా అవ్వ భక్షాలు చేయడంలో చాలా మంచిగా చేస్తుంది, ఎక్స్పర్ట్ అనమాట. చాలా చాలా బాగుంటాయి, మెత్తగా అలా నోట్లో పెట్టుకొని కరిగిపోయేటట్టు ఉంటాయి. ఇంకా భక్షాలు అయిన వెంటనే నేనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. ఇంకా తినడానికి వెళ్ళాలని చెప్పేసి ఇంక ఇక్కడ మా అమ్మ వంటలు ఏం చేసిందో చూపించేస్తుంది రండి. ఇక్కడ వచ్చేసి వేడి వేడి భక్షాలు ఇప్పుడే చేసిందండి. ఇంకా ఒలిగా చారు, దాంతోపాటు వైట్ రైస్ అండ్ ఇంకా చిత్రాన్నము, దాంతోపాటు వడియాలు, వంకాయ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంక అందరు ఇక్కడ కూర్చొని తింటున్నాం చూడండి. తినిన తర్వాత ఇక్కడ వచ్చేసి మేము బయటికి వెళ్దాము జాతరలోకి అని చెప్పేసి వెళ్తూ ఉన్నాం అనమాట. నేను మా అక్క కూడా శారీ అయితే చేంజ్ చేసేసింది. ఇప్పుడైతే వెళ్తున్నాము. నైట్ తిన్న తర్వాత టైం అయితే 10:30 అయితే అయిపోతుంది. ఇక్కడ చూసా కదా, ఇందాక చూపించా కదా తేరు, ఇంకా స్వామివారిని అయితే లోపల పెట్టేశారు. తేరుని అయితే ఇప్పుడు దగ్గర నుండి చూపించేస్తాను రండి. చాలా వెయిట్గా ఉంటుంది అనమాట గుడి అనమాట. గుడి కూడా ఉంటుంది, ఎదురుగానే ఉంటుంది గుడి. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది గుడి అనమాట. లోపల వచ్చేసి చెన్నకేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇంకా ఇంకొక దేవుడు ఉంటారు, దేవుడి పేరు నాకు తెలియదు. ఇక్కడ వచ్చేసి మీకు తేరు చూపించేస్తున్నాను, తేరు ఎట్లా ఉంది అని చెప్పేసి. ఇక్కడ మా అక్క వచ్చేసి ఫొటోస్ అయితే తీసుకుంటా ఉంది తేరుది. ఇంక ఇక్కడ చేసుకుంటా పోతే ఇంకా స్టార్ట్ అయిందండి. అన్ని షాప్స్ అయితే ఉన్నాయి, గాజుల షాప్స్, దాంతోపాటు స్వీట్ షాప్స్, దాంతోపాటు ఇంకా అన్నీ, ఇంకా పిల్లల బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఇంకా ఇప్పుడిప్పుడే షాప్స్ అయితే కొన్ని వేసేస్తున్నారనమాట. మేము అలా నైట్ తిరిగేసి ఎలా ఉంది జాతర మొత్తం చూస్తున్నా. ఇంకా జనాలు ఇంకా చాలా ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏందనుకుంటున్నారు, డ్రామా అనమాట. మీకు ఇది కొంచెం వాయిస్ వినిపిస్తాను ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఇంకా చూసారు కదండి, ఇంకా అలా అయితే ఉంది. మేమైతే అక్కడ ఉండలేదు, ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పుడు 11:30 అయిపోయింది. ఇక్కడ చూడండి మా హద్దు పొద్దు పొద్దునే స్టార్ట్ చేసేసింది. ఇంకా దీంతో మా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.